ఆంధ్రప్రదేశ్ రాజధాని ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టుకు సంబంధించి కీలక అడుగు ముందుకు పడింది. రాష్ట్ర ప్రభుత్వం యాక్సెస్ కంట్రోల్ ఓఆర్ఆర్ అలైన్మెంట్ను ఆరు లైన్లుగా నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్లు ప్రతిపాదించింది. ఈ మేరకు ఈ ఔటర్ రింగ్ రోడ్ అలైన్మెంట్కు కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ అప్రూవల్ కమిటీ ప్రాథమికంగా ఆమోదం తెలిపింది. డిసెంబర్ ఇరవైన మోర్త్ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ సమావేశం జరిగినట్లు తెలుస్తోంది. అయితే విజయవాడ తూర్పు బైపాస్ నిర్మాణం అవసరం లేదని కూడా తేల్చేసినట్లు తెలుస్తోంది. ఓఆర్ఆర్కు సమీపంలోనే తూర్పు బైపాస్ వెళ్తుండటంతో ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారట. కాకపోతే ఓఆర్ఆర్లో నాలుగు చోట్ల స్వల్ప మార్పులు చేయాలని ప్రతిపాదించినట్లు సమాచారం. మోర్త్ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల ఓఆర్ఆర్కు కమిటీ ఆమోదం తెలిపింది. ఈ అలైన్మెంట్ను ఎన్హెచ్ఏఐ అధికారులు డ్రోన్ సర్వే చేయగా చేపల చెరువులు, గోడౌన్లు ఇటుకలతో నిర్మాణం ఉందని గుర్తించారు. ఈ మేరకు అక్కడ అలైన్మెంట్లో స్వల్ప మార్పులు చేయాలని కమిటీ సూచించిందని చెబుతున్నారు. ఈ ప్రాజెక్టుకు మొత్తం పదహారు వేల మూడు వందల పది కోట్ల వ్యయం అవుతుందనే అంచనాలు ఉన్నాయి. అలాగే ఈ ఓఆర్ఆర్ నిర్మాణానికి సంబంధించి సిమెంట్, స్టీల్ వంటి వాటిపై రాష్ట్ర ప్రభుత్వం జీఎస్టీ మినహాయింపు, కంకర, గ్రావెల్ వంటి తరలింపు కోసం సీజరైజ్ ఫీజు మినహాయింపు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. దీంతో వ్యయం ఒక వెయ్యి నూట యాభై ఆరు కోట్ల మేర తగ్గుతుందని చెబుతున్నారు. అప్పుడు మొత్తం వ్యయం పదిహేను వేల నూట యాభై నాలుగు కోట్లకు చేరింది. అమరావతి ఓఆర్ఆర్ వెంబడి రైల్ నిర్మాణం, ఇతర అవసరాలకు భూమి కావాల్సి ఉంటుంది. అందుకు తగిన విధంగా భూసేకరణ చేయాలని భావిస్తోంది. ముందు ఆరు వరుసలు, ఆ తర్వాత ఎనిమిది వరుసలు విస్తరణకు అవకాశం ఉంటుందంటున్నారు. అందుకే నేషనల్ హైవేల చట్టం ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం భూసేకరణ చేయనున్నారు. అందుకే ఇతర అవసరాలకు ఈ భూమిని వినియోగించకూడదని కమిటీ పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం రైల్వే శాఖలో సంప్రదించి అదనపు భూసేకరణపై సూచనలు చేసింది. విజయవాడ తూర్పు బైపాస్ అవసరం లేదని, కాకపోతే చెన్నై కోల్కతా నేషనల్ హైవేలో కాజా దగ్గర పూర్తయ్యే విజయవాడ పశ్చిమ బైపాస్ను ఓఆర్ఆర్తో అనుసంధానం చేయాలని మాత్రం కమిటీ సూచించింది. ఈ మేరకు కాజా నుంచి ఓఆర్ఆర్కు పద్దెనిమిది కిలోమీటర్ల కనెక్ట్ చేస్తూ రోడ్డు నిర్మాణం, కాజా దగ్గర ఫ్లవర్ లీఫ్ ఇంటర్చేంజ్ నిర్మించాలని సూచనలు చేశారు. ఈ అమరావతి ఓఆర్ఆర్ అలైన్మెంట్కు సంబంధించి ఐదు వందల మీటర్ల పరిధిలో భూ వినియోగ మార్పిడి, భూముల క్రయ విక్రయాలను ఆపాలని కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. లేని పక్షంలో భూసేకరణ వ్యయం పెరిగిపోయే అవకాశం ఉందని అభిప్రాయపడింది. అలాగే సర్వీస్ రోడ్లపైన కీలక సూచనలు చేసింది.